గవర్నమెంట్ అధికారికి, రాజకీయ నాయకులు అన్నగారికి, రైతులు అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు రైతులందరూ జూన్, జూలైలో వర్షం పడితే పంట పండుతుందని ఆశతో వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా అప్పులు తెచ్చి చెనిక్కాయలు కానీ, కంది కానీ, ఏ పంట పెట్టాలన్నా కానీ అప్పులు తెచ్చి, వర్షం పడింది కదా, అదనుగా పడింది మన టయానికి ఇత్తుదామని వాళ్ళు అప్పులు తెచ్చి ఇత్తుతారు. ఇత్తిన తర్వాత ఆ పిండి కాయ పడే టయానికి వర్షం రాదు, ఆ పంట ఎత్తిపోతాది. ఆ పంటకు వడిపినా పెట్టుబడి పెట్టి తీసిన కూలీకి, కూలోళ్ళకి ఎక్కడ డబ్బులు అవుతాయి అనేసి ఆ పెట్టుబడి మళ్ళా మనకు రైతులకే అప్పు అవుతుందని ఆ పంట చేన్ల మీద అట్లే ఇడిసిపెడుతున్నారు. ఎందుకంటే ఆ రాని పంటకు వడిపేదానికి మళ్ళా డబ్బులు ఎందుకు, మళ్ళా అప్పు చేసేది ఎందుకు, అప్పు చేసి మనం మళ్ళా దేశాలు పడితే పోవాల, వరదలు పోవాల అనేసి పంటలు కానీ అట్లనే వదిలేస్తున్నారు. కానీ ఏ కరువు పని చేసినా కరువు పని కానీ మాకు ఏదైనా కరువు పని కల్పిస్తే మీకు పని దినాలు అయినాయి, 100 రోజులు అయినాయి అనేసి అది కానీ కరువు పని పెట్టడం లేదు. కానీ రైతులు బతకాలంటే మాకు మా గవర్నమెంట్ ప్రభుత్వం నుండి ఈ కరువు బృందం వచ్చే వాళ్ళకి మాకు రైతులు బతకల్లా, వాళ్ళు భూమి ఎక్కడ వరసలు పోకుండా వాళ్ళు భూములు రైతులు పంట పెట్టి భూములు కొని అమ్ముకుంటున్నారు. ఎందుకంటే పెట్టుబడి పెడతారు, పంట రాదు. ఆ పంట రానప్పుడు ఆ పెట్టుబడి అప్పులు తెచ్చింటారు, ఆ అప్పు ఎక్కడ కట్టలేరు. అందుకని ఎకరా 2 ఎకరాలు ఉండే వాళ్ళ రైతులు చాలా భూములు కానీ అమ్ముకొని చాలా వలసలు కేరళ కానీ తిరుపతి కానీ అక్కడక్కడ వలసలు వెళ్ళిపోతున్నారు. అందుకని ప్రభుత్వం మాకు ఎక్కడ తిరిగి రైతులకి సాయం చేయాలని మేమైతే కోరుతున్నాము. మాకు పశువులు ఉండేది, ఆ పశువులకు పంట పెడితే ఆ పశువులు బాగా పండి గడ్డి అయితే గానీ ఆ పశువులు ఉండేటివి. కానీ పంట పెట్టేది ఆ గడ్డి రాకనే, ఆ పంటకు పంట రాక గడ్డి ఉండదు, గడ్డి ఉండదు కాబట్టి ఆ పశువులు అమ్మేస్తున్నారు. పశువులు అమ్మేస్తా ఉంటే ఇంకా ఎద్దులు లేవు, పశువులు లేవు. ట్రాక్టర్కు పిలిచాలంటే ఎకరాకు వచ్చి 2000 ఇవ్వాల. దున్నాలంటే ఒక 10 ఎకరాల భూమి అంటే 20,000 పెట్టుబడి పెట్టాల. దానికి సాలు ఇసాలు చేయాలంటే అలా లక్షల కొద్ది అవుతాయి. అవన్నీ పెట్టుబడి పెట్టి మేము పంట పెడితే మాకు తీరా పంట వచ్చేటప్పుడు వర్షం లేకపోతే మాకు పంట రాక మేము చాలా పంటలు పెట్టి నష్టపోయి మేము చాలా వర్షాలు పోయే దానికి చాలా నష్టపోయి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అప్పులు లక్షలు లక్షలు అప్పులు తెచ్చి పెడితే కంది వేస్తామా, కంది కానీ తీరా పూత వచ్చే టయానికి అది ఏదో అకాల వర్షం వస్తుంది, ఆ పూత పోతాది. ఆ పూత పోతే ఇంక దానికి మందు, అంతకుముందు మందు కొడతాం, అది ఇది వస్తా వస్తా ఆస్తి అప్పులు చేసి ఆ కంది పోతాది. ఏమీ లేక రైతులు అక్కడ కంది టమాటాలు బోర్ల కింద వర్షం ఉంది అని ఏదైనా టమాటాలు కానీ వరి కానీ వేస్తే ఆ పంట ఎండాకాలం వచ్చిందంటే ఆ బోర్లో కానీ నీళ్లు తగ్గిపోతాయి. అప్పుడు ఆ చెనిక్కాయలు కానీ ఆ పంట వేసినా కానీ అవి కానీ ఎండాకాలము ఆ రైళ్ళ బోర్ల నీళ్ళు తక్కువైతే ఆ పంట కానీ ఎత్తుకుపోతాయి. అక్కడ వర్షం వచ్చి ఎల్లి పొలం పెట్టినా నష్టమవుతున్నారు. కానీ బోర్ల కింద పెట్టినా ఎండాకాలం వచ్చిందంటే దాంట్లో కానీ నీళ్లు తక్కువై ఆ పంట కానీ ఎత్తిపోతా ఉంది. అందుకని రైతులైతే చాలా వరకు చాలా నష్టపోతున్నారు. దయచేసి మన ముదిగుబ్బ మండలం రైతులకు అందరికీ మీకు దయచేసి మీ గవర్నమెంట్, మీ కరువు పని, మీ వచ్చిన బృందము మాకు దయచేసి సాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.